కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయిస్తూ లోక్సభలో ప్రకటించారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. దీంతో రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేయడంతో దీర్ఘకాలిక లక్ష్యాలతో ప్రభుత్వాలు ముందడుగు వేస్తున్నాయి. అందులో భాగంగానే విశాఖ చెన్నై కారిడార్, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజ్ లాంటి అంశాలు ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడే అవకాశం ఉందని ఆ ప్రాంత వాసులు భావిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి స్పెషల్ ఫండ్స్ కేటాయించడంతో విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కు మంచి రోజులు రాబోతున్నాయనే చర్చ ప్రారంభమైంది. ఈ కారిడార్లో విశాఖ, చిత్తూరు, కడప, శ్రీకాళహస్తి రోడ్స్ ఉన్నాయి. ఈ కారిడార్లో కొత్త ప్రాజెక్టులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. రోడ్లు, రైల్, పోర్టులు, విమానయానం వంటి సౌకర్యాలు పెరిగే అవకాశాలున్నాయి. పారిశ్రామిక విద్య, సాంకేతిక పరిశోధన రంగాలు కూడా అభివృద్ధి చెందే అవకాశాలున్నాయని భావిస్తున్నారు. లక్ష ఎనిమిది వేల ఉద్యోగాల కల్పన దిశగా ఈ కారిడార్ నిర్మాణానికి ప్రభుత్వం రూపకల్పన చేసింది. ఈస్ట్ కోస్ట్ ఎకనామిక్ కారిడార్లో ప్రాజెక్టు కీలకమైందిగా భావిస్తున్నారు.
మన రాష్ట్రంలో వైజాగ్ ఎప్పుడు ఇండస్ట్రీ పరంగా ఎప్పుడు ముందడుగులోనే ఉన్న ఉన్నది. వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్ అనేది ఒక గత పదేళ్ల క్రితంగా నేషనల్ లెవెల్గా ఎన్సివై చేసిన స్కీము. అది ఇవాళ దాన్ని మళ్ళీ ముందరికి తీసుకొచ్చారు. ఇది ఒక చాలా కీ, because ఈ కారిడారుకి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉంది, రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉంది, సీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉంది. కాబట్టి ఈ ఇండస్ట్రియల్ కారిడారు డెఫినెట్గా చాలా అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్రంలో వైజాగ్.
విశాఖ చెన్నై కారిడార్ ఏర్పాటైతే ఏపీ తీర ప్రాంతాన్ని కవర్ చేస్తుందని, దీంతో ఆరు రెట్లు జీడీపీ పెరుగుతుంది అనే అంచనాలున్నాయి. రెండు వేల పదిహేనులో రెండు లక్షల కోట్ల టర్నోవర్ ఉంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి పదకొండు పాయింట్ ఆరు సున్నా లక్షల టర్నోవర్ టార్గెట్గా ఈ కారిడార్ నిర్మాణం జరగనుంది. పారిశ్రామిక వాడలో రెండు వేల నలభై ఐదు నాటికి చిత్తూరు, విశాఖల నుంచి కోటి పది లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా ఈ ప్రాజెక్టు రూపొందనున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇదంతా దశాబ్ద కాలం నుంచి జరుగుతున్న పూర్తి స్థాయి నిర్మాణాత్మక పనులు జరగటం లేదని ఆర్థికవేత్తలు, పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాతో పాటు వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీని ఇస్తామని ఆనాడు చాలా చట్టబద్ధంగా పార్లమెంట్లోనే వాళ్ళు ప్రతిపాదన చేశారు. ఈ నేపథ్యంలో ఈ బడ్జెట్లో ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రత్యేకమైన ప్యాకేజీని ప్రకటించడం అనేది చాలా హర్షించదగ్గటువంటి విషయం. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి కూడా కొంత నిరుద్యోగ సమస్య కానీ లేకపోతే ఇతరితర ఈ వెనకబడినటువంటి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందడానికి చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయడం అనేది ఒక శుభపరిణామం.
మరోవైపు వెనుకబడిన ఉత్తరాంధ్రకు కేంద్రం ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటనపై ఆ ప్రాంత వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ ప్రాంత అభివృద్ధికి మార్గం సుగమమైందని భావిస్తున్నారు. కేంద్రం ప్రతిపాదించిన బడ్జెట్ కేటాయింపులు పూర్తి స్థాయిలో అమలు చేస్తే ఉత్తరాంధ్రలో వలసలను నియంత్రించవచ్చని అంటున్నారు స్థానిక యువత.
ఇప్పుడు జరిగినటువంటి కేంద్ర బడ్జెట్లో ఎప్పటి నుంచో ఉత్తరాంధ్ర రాయలసీమలకి వెనకబడిన తరగతులకు ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్రానికి పార్టీలు, ప్రజా సంఘాలు, పౌరులు కూడా డిమాండ్ చేస్తారు. ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర వాసిగా మేము కూడా ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నాం అనేక విధాలుగా అనేక స్టేజ్లపై. ఇప్పుడు బడ్జెట్లో ఉత్తరాంధ్రకి రాయలసీమ సంబంధించి అయితే బడ్జెట్ కేటాయిస్తానని ప్రకటించారు. ఇంతని ప్రకటించలేదు. ప్రకటన ప్రకటనకే పరిమితం కాకుండా అది పూర్తిగా వచ్చేలా కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్రంలోని ఎంపీలు కానీ ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని కోరుతూ నిజంగా బడ్జెట్ రావడం చాలా సంతోషకరం. ఈ బడ్జెట్ వల్ల ఇటు మనం ఎక్కువ చూస్తే శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఇటు visakhapatnam కానీ, అటు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, అటు చెన్నై, ముంబై కానీ వలసలు ఎక్కువ, బతుకు తెరువు కోసం వలసలు వెళ్తూ ఉన్నారు. ఈ వలసల్లో బాగా కొంతమంది చనిపోతూ ఉన్నారు, కొంతమంది కుటుంబాలు దూరం అవుతున్నారు, అనేక ప్రమాదాలు చెప్తున్నారు. మరి కొంత విదేశాలకు వెళ్ళి చిక్కుకున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇవన్నీ కొంచెం కొంతసేపు ఆగుతాయని చెప్పేసి మనం భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే బడ్జెట్ వచ్చిందో ఆ బడ్జెట్ను పూర్తిగా రాబట్టేట్టుగా ఎంపీలు దానిపై ఫై తీసుకొని ఇటు ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఖచ్చితంగా వేలాది మంది ఉద్యోగాలు వచ్చేలాగా పరిశ్రమలు ఏర్పాటు చేయగలిగితే ఖచ్చితంగా వలసలాగే పరిస్థితి ఉంది. ఇప్పుడు జరిగినటువంటి కేంద్ర బడ్జెట్.
ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయించడం బాగానే ఉన్నప్పటికీ ఉత్తరాంధ్ర వాసుల చిరకాల కోరికైన రైల్వే జోన్కు నిధులు కేటాయింపులు జరగకపోవటంపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాంధ్ర కోసం కేటాయించిన ప్రత్యేక నిధులు ప్రకటనలకే పరిమితం కాకుండా కేంద్రం ప్రకటించిన ప్రాజెక్టులను పట్టాలెక్కించాలని స్థానికులు కోరుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఫోకస్ చేస్తుంది. ముఖ్యంగా ఈ రోజు రిలీజ్ చేసిన బడ్జెట్ ఎలొకేషన్స్ లో చూసుకుంటే గనక వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతాలకి ప్రత్యేకమైన నిధులు కేటాయించడంతో పాటు విశాఖ చెన్నై కారిడార్స్ కూడా అభివృద్ధి చేసేందుకు బడ్జెట్ ఎలొకేషన్స్ ని చేసింది. ముఖ్యంగా విశాఖ చెన్నై కారిడార్ గనక వస్తే గనక పారిశ్రామిక అభివృద్ధి ఇటు visakhapatnamతో పాటు అటు చిత్తూరు జిల్లా వరకు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు వెనుకబడిన ఉత్తరాంధ్ర కూడా చేయూతనిస్తే గనక ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెంది వలసలకు అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుంది. మరి ఏది ఏమైనా కేంద్ర బడ్జెట్ నిధులతో పాటు ఏపీ గవర్నమెంట్ కూడా ప్రత్యేకమైన ఫోకస్తో మరి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయడంతో పాటు వెనుకబడిన ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాలను కూడా అభివృద్ధి బాట పట్టించే విధంగా ప్రణాళికలు చేసుకుంటూ వస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, visakhapatnam.